నమస్తే, MYTV సిద్దిపేటకు స్వాగతం.
స్వామి శరణం అయ్యప్ప. సిద్దిపేటలోని శబరిగిరీశ అయ్యప్ప స్వామి క్షేత్రాన్ని ముస్తాబాద్కు చెందిన రాజగురుస్వామి సందర్శించారు.
స్వామి శరణమయ్యప్ప.
శ్రీ అక్షితనామధేయస్య కుటుంబస్య చంద్రమౌళీనాంశ ధనలక్ష్మీనాంశ కిరణ్ కుమార్నాంశ రాధికానాంశ మనీష్ కుమార్నాంశ వివేక్ కుమార్నామధేయస్య కుటుంబస్య క్షేమ स्थैर्य धैर्य वीर्य विजయ సిద్ధ్యర్థం హరిహర పుత్రయ్యప్ప స్వామి దేవతాభ్యో నమః. పూజామహం కరిష్యే. ఓం మహాశాస్త్రే నమః, శాస్త్రే నమః, లోకశాస్త్రే నమః, శాస్త్రే నమః, కాలశాస్త్రే నమః, వేదశాస్త్రే నమః, జాతికాయ నమః, మహాగుణాయ నమః, వ్యాఘ్రమహాసుర నమః, గోత్రే నమః, నామ్యాయ నమః, పూర్వదిశే నమః, చంద్రరూపాయ నమః, మహారూపాయ నమః, విష్ణుపుత్రాయ నమః, నేత్రాయ నమః, పరమాత్మాయ నమః, వ్యోమకేశాయ నమః, క్షీరసాగరాయ నమః, నిరూపాయ నమః, నిత్యాయ నమః.
ఉండండి.
నాలుగు సంవత్సరాలు చేర్యాల, నాలుగు సంవత్సరాలు సిద్దిపేట.
ఓహో, చేర్యాలలో ఉన్నారా?
మన 22లో ఒక్కటేసారి వేసిన మాల. అయితే కుటుంబానికి పర్మిషన్ లేకుండా ఎవరికి చెప్పకుండా వేసి అందరికి వాట్సాప్‌లో మెసేజ్ పెట్టిన. ఈ రోజు నుంచి మీరు నాన్ వెజ్ బంద్ చేయండి, హాస్టల్లో ఉన్నామని చెప్పి కారణం చెప్పి అక్కడ తినొద్దు అని వాళ్ళ పిల్లలకు, నా భార్య వేరే ఊరు ఉంటే కూడా అక్కడ బంద్ చేయాలి నుంచి అని చెప్పి నేను వేసి 41 రోజులు విజయవంతంగా అయింది. కొండ మీదకి పోయినా నాతో వచ్చిన వాళ్ళంతా రకరకాల ప్రాంతాలకు వెళ్ళిపోతే నేను ఒక్కనే రిటర్న్ వచ్చిన. కానీ ఒకటే ఒకటి, నా ట్రైన్ అందాలి, నేను ఎట్లా దిగాలి కొండ అని చెప్పి స్వామిని అడిగి గంట సేపట్లోనే పైనుంచి కిందికి వచ్చిన.
స్వామి శరణం. మీరు ఒక్కరే ఎక్కడి నుంచి వెళ్ళారు?
నేను ఇక్కడ సిద్దిపేట నుంచి ఇదే టెంపుల్ చేసుకుని ఇన్నే ఉన్నా 2022లో. అందులో ఏదో ఒక గురుస్వామి దొరికిండు, పోయినాం. మొత్తం మీద విరమణ చేసుకున్నాక రిటర్న్‌లో ఎవరు దొరకలే. నాకు ఎట్లా రావాలో తెలియని పరిస్థితుల్లో స్వామిని మాత్రం అడిగి నేను తొందరగా వెళ్ళాలని చెప్పి.
అండదండలు ఆయన ఉన్నాడు. అన్ని కార్యక్రమం విజయోభవ. నిస్వార్థం అనేది చాలా గొప్పది అయ్యా. ఆయన అనుగ్రహం అండదండల ఆ తృప్తి ఇంకొకటి లేకుండా ఆ తృప్తి విశేషం ఉంటుంది. స్వామి సదా అనుగ్రహం, సదా అనుగ్రహం చేసే భగవాన్. మీకు మీ బిడ్డ స్వామి కూడా ఇటువంటి సేవ పెట్టుకున్నదంటే ఇంకేం కావాలి అయ్యా? అన్ని విజయం, అన్ని విజయం.
మంచి సేవ.
అందరూ టైం ఉంటే చూడండి తండ్రి. స్వామి అనుగ్రహం అయ్యప్ప ప్రధాన.
మీరు ఎంత నిరంతరంగా చేస్తున్నారు, మిమ్మల్ని అయ్యప్పనే నన్ను పిలిపించుకొని గురుస్వామిని చూపించన్నాడు.
మీ ఫోన్ నెంబర్ చెప్పు. అదేదో అంటారు.
మొన్న మా అల్లుడు కూడా కొత్త పెళ్లి అయితే గురుస్వామి మధు అనే పిల్లగాడు ఫస్ట్ టైం చేసుకున్నాడు. ఇంట్లో చేస్తే చిన్న పూజనే, కానీ గురుస్వామి ఉన్నాడు ఫోటోలలో చూస్తే ఎప్పుడు వచ్చింది గురుస్వామి అంటే, స్వామి వచ్చి చేయించుకున్నాడు. సాయంత్రము బయట అల్పాహారం చేసినా కానీ ఇంట్లో పూజ చేస్తే వచ్చిందని చెప్పి మా కొత్తపల్లిలో వెళ్ళారు.
అవునవును, అంతే తండ్రి ఆయన.
మద్దుల మధు రెడ్డి అనే పిల్లగాడు జింబు ఉంటాడు.
ఓకే, ఓకే.
మా చెల్లె
స్వామి శరణం, స్వామి శరణం. అదే.
మీరు పోయి వచ్చారు అక్కడ అంతా గౌరవించి గురుస్వామి వచ్చిందంటే వచ్చిండు మా గురుస్వామి అట్లా ఉంటాడు మాకు అని.
పరిపూర్ణ పరిపూర్ణ అనుగ్రహం తండ్రి, పరిపూర్ణ అనుగ్రహం అయ్యప్ప. విజయోభవ అన్నిటికీ తండ్రి. చంద్రనాథ మంచి కదా. స్వామి శరణం. సరే సరే.
మద్దుల బుచ్చిరాజం రెడ్డి, ఎంబీఆర్ రెడ్డి, మాది దుబ్బాక దగ్గర చేర్వాపురం.
పరిపూర్ణ అనుగ్రహం.
ఇప్పుడు అయ్యగారు.
శ్రీహరిహర రూపా శ్రీ జగత్ పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరిహర రూపా శ్రీ జగత్ పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరి హర రూపా.